Good afternoon, welcome to four sides T V. నేను అంజలి. ముందుగా హెడ్లైన్స్. గ్లోబల్ సమ్మిట్కు పీఎం మోదీని ఆహ్వానించిన తెలంగాణ సీఎం, సమ్మిట్కు రావాలని కోరిన రేవంత్ రెడ్డి. కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ను కలిసిన తెలంగాణ సీఎం, విజన్ డాక్యుమెంటరీ గురించి వివరణ. నేడు హుస్నాబాద్లో సీఎం రేవంత్ రెడ్డి పర్యటన, క్యాడర్లో ఉత్సాహం నింపేందుకు ఏర్పాట్లు. హైదరాబాద్ బీజేపీ కార్యాలయం వద్ద ఉత్కంఠ, సీఎం వివాదాస్పద వ్యాఖ్యలపై ఆందోళనకు నిర్ణయం. చిత్తూరు జిల్లా కుప్పంలో విషాదం, పశువులను మేపేందుకు వెళ్లి మృతి చెందిన గంగమ్మ. ఇక డీటెయిల్స్ చూస్తే తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ నేపథ్యంలో ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి ప్రముఖులకు ఆహ్వానాలు అందిస్తున్నారు. ఇందులో భాగంగా ఈరోజు ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి పీఎం నరేంద్ర మోదీని కలిసి సమ్మిట్కు రావాలని ప్రత్యేకంగా ఆహ్వానించారు. కేంద్ర మంత్రి అశ్విన్ వైష్ణవ్ను కూడా కలిసి సీఎం రేవంత్ రెడ్డి గ్లోబల్ సమ్మిట్కు ఆహ్వానించారు. ఈ నెల ఎనిమిది తొమ్మిదిన హైదరాబాద్లో జరగనున్న తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్కి అన్ని రాష్ట్రాల సీఎంను కూడా ఆహ్వానించాలని ఇటీవల నిర్ణయించారు. ఇందులో భాగంగా ఆయా రాష్ట్రాలకు మంత్రులు వెళ్లి ఆహ్వానాలు అందిస్తారు. మొత్తం చదవాలా?
Telangana rising global summit నేపథ్యంలో ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి ప్రముఖులకు ఆహ్వానాలు అందిస్తున్నారు. ఇందులో భాగంగా ఈరోజు ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి పీఎం నరేంద్ర మోదీని కలిసి సమ్మిట్కు రావాలని ప్రత్యేకంగా ఆహ్వానించారు. కేంద్ర మంత్రి అశ్విన్ వైష్ణవ్ను కూడా కలిసి సీఎం రేవంత్ రెడ్డి గ్లోబల్ సమ్మిట్కు ఆహ్వానించారు. ఈ నెల ఎనిమిది తొమ్మిదిన హైదరాబాద్లో జరగనున్న తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్కి అన్ని రాష్ట్రాల సీఎంను కూడా ఆహ్వానించాలని ఇటీవల నిర్ణయించారు. ఇందులో భాగంగా ఆయా రాష్ట్రాలకు మంత్రులు వెళ్లి ఆహ్వానాన్ని అందిస్తారు. దీనిపై మా చీఫ్ ఎడిటర్ నేతాజీ మరింత సమాచారం అందిస్తారు. నేతాజీ, చెప్పండి.
తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీలో పర్యటన కొనసాగుతుంది. ఇప్పటికే ఆయన ఏఐసిసి అధినేత ఎవరైతే మల్లికార్జున ఖర్గే ఉన్నారో ఆయన్ని ఆహ్వానించారు. ఇవాళ దేశ ప్రధాని నరేంద్ర మోదీని కూడా పార్లమెంట్ లో కలిసి ఆహ్వానించారు. రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా ఉన్నారు. అలానే కేంద్ర IT railway శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ని ఆహ్వానించారు. అలానే ఎవరైతే రాజ్నాథ్ సింగ్ ఉన్నారో కేంద్ర మంత్రి, ఆయనను కూడా ఆహ్వానించి తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ దానికి సంబంధించిన ఆహ్వాన పత్రాన్ని అందించారు. ఆ సమ్మిట్ తోటి తెలంగాణ ప్రభుత్వం ఏం చేయబోతుంది అన్నది కూడా వివరించే ప్రయత్నం అయితే వాళ్ళంతా కూడా చేసిన పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది. ప్రధాని నరేంద్ర మోదీ కూడా సానుకూలత వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది. ఒకవేళ ఆయన రాకపోయినా కూడా కేంద్ర ప్రభుత్వం తరఫున ఎవరో ఒకరిని ఆ సమ్మిట్ లో పాల్గొనేందుకు పంపిస్తానన్నట్టుగా ఆయన హామీ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. మరోవైపు ఈ సమ్మిట్ ఏదైతే ఉంది దీన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించాలని ఇప్పటికే ఆ తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగా దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులతో పాటు గవర్నర్లు ఇలా ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానించేందుకు తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మంత్రులంతా కూడా తెలంగాణకు సంబంధించిన మంత్రులంతా కూడా ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రులను స్వయంగా వెళ్లి కలిసి ఆహ్వానిస్తారు. అలానే ఎంపీలు ఎవరైతే ఉన్నారో ఆ ఎంపీలంతా కలిసి ఢిల్లీ సీఎంతో పాటు కేంద్ర మంత్రులు ఎవరైతే ఉన్నారో వారిని ఆహ్వానించాల్సిందిగా ఇప్పటికీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ఆ దీనికి సంబంధించి మొత్తం జమ్మూ జమ్మూ కాశ్మీర్ తో పాటు గుజరాత్ కి సంబంధించి ఆ రాష్ట్రాల ముఖ్యమంత్రులను ఆహ్వానించేందుకు ఉత్తమ్ కుమార్ రెడ్డి వెళ్ళబోతున్నారు. పంజాబ్, హర్యానా ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించిన సీఎంలను తెలంగాణ మంత్రి దామోదర రాజనరసింహ ఆహ్వానిస్తారు. అలానే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆంధ్రప్రదేశ్ సీఎంను ఆహ్వానిస్తారు. మంత్రి శ్రీధర్ బాబు కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులను ఆహ్వానించబోతున్నారు. పొన్నం ప్రభాకర్ ఏమో రాజస్థాన్, ఉత్తరప్రదేశ్ కు సంబంధించి సీఎంలను ఆహ్వానిస్తారు. అలానే ఛత్తీస్గఢ్ కు కొండా సురేఖ వెళ్ళబోతున్నారు, అక్కడ సీఎంను ఆహ్వానిస్తారు. మంత్రి సీతక్క వెస్ట్ బెంగాల్ వెళ్లి మమతా బెనర్జీని ఆహ్వానించబోతున్నారు. అలానే మధ్యప్రదేశ్ కు తుమ్మల, అస్సాంకి జూపల్లి కృష్ణారావు వెళ్తారు. బీహార్ కి వివేక్, ఒడిశాకి వాకిటి శ్రీహరి వెళ్లి అక్కడ రాష్ట్రాల ముఖ్యమంత్రులను ఆహ్వానిస్తారు. హిమాచల్ ప్రదేశ్ కి లక్ష్మణ్, అలానే మహారాష్ట్రకు అజారుద్దీన్, ఈ ఇద్దరు మంత్రులు వెళ్లి ఆయా రాష్ట్రాల సీఎంలను ఆహ్వానిస్తారు. ఢిల్లీకి సంబంధించిన సీఎంతో పాటు కేంద్ర మంత్రులు, గవర్నర్లను ఆహ్వానించేందుకు తెలంగాణ ఎంపీలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి నుంచి స్పష్టమైన ఆదేశాలు ఉన్న నేపథ్యంలో వాళ్ళంతా కూడా ఢిల్లీ సీఎంతో పాటు ఆయా రాష్ట్రాల గవర్నర్లను కలిసి ఈ తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ ఏదైతే ఉందో అందులో పాల్గొనాల్సిందిగా స్వయంగా ఆహ్వాన పత్రాలు అందజేస్తారు. ఈ నెల ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో భారత్ ఫ్యూచర్ సిటీలో తెలంగాణ ప్రభుత్వం ఈ గ్లోబల్ సమ్మిట్ ని నిర్వహిస్తుంది. ఇందులో పాల్గొనాల్సిందిగా ఆహ్వానాల పత్రాలను ఆ ఇప్పటికే రెడీ చేసి ఆహ్వానిస్తూ వస్తున్న పరిస్థితిని అయితే మనం చూస్తున్నాం. మొత్తం తెలంగాణకు సంబంధించి అభివృద్ధి ఏ విధంగా ఉండబోతుంది, అసలు విజన్ ఏంటి అన్నది ఈ గ్లోబల్ సమ్మిట్ ద్వారా తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రపంచానికి చెప్పబోతుంది.
Right, thank you Netaji. చెన్నైలో ఓ సదస్సులో తెలంగాణ మాజీ మంత్రి కేటీఆర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంగా తీవ్రంగా విఫలమైందని కేటీఆర్ విమర్శించారు. దేశ ప్రధానికి అతిపెద్ద బలంగా రాహుల్ గాంధీ, ఆయన నాయకత్వం మారారని ఆయన అన్నారు. నెహ్రూ, ఇందిరాగాంధీ తర్వాత దేశంలో కాంగ్రెస్ పార్టీ సాధించింది ఏమీ లేదని, మరోవైపు రాహుల్ గాంధీకి దేశ భవిష్యత్తుకు సంబంధించిన దీర్ఘకాల విజన్ లేదని కేటీఆర్ ఆరోపించారు.
About caste census and how jitna abadi, utna haq, et cetera, et cetera. Somehow, see, caste is not the answer to the religion, uh, uh, you know, vertical that B J P has latched onto. Unfortunately, Rahul Gandhi has been advised by his advisors, I guess, that, you know, to beat B J P at its own game, which basically is polarization in the name of religion, you have to latch onto caste. And that's why he keeps talking about caste census and how jitna abadi, utna haq, et cetera, et cetera. Somehow it has gotten into his system that this is the answer. That's not. See, like I said, Prime Minister Nehru, the first Prime Minister of India, today is remembered for building institutions like I I Ts and I I Ms. Tell me one institution that, uh, uh, Congress has built post Prime Minister Nehru's era. I, I mean, there are a few which Indira Gandhi has done, but beyond that, I don't see much happening. What is the vision of Rahul Gandhi for this country till two thousand forty-seven? He's probably fifty-three, fifty-four now. Other than sense of entitlement, I don't see much coming from Rahul Gandhi ever. See, again, don't get me wrong when I say this. What would I do? I would focus on creating more economic clusters in India. Today, if you look at India as a country, we have about ten or twelve.
Telangana సాకారం చేసిన మన్మోహన్ సింగ్ పేరును దేశంలో ఉన్న ఏకైక ఎర్త్ సైన్సెస్ వర్సిటీకి పెట్టుకోవటం గర్వకారణమని రేవంత్ రెడ్డి అన్నారు. కొత్తగూడెంలో వర్సిటీ శంకుస్థాపన అనంతరం సీఎం స్థానికంగా ఏర్పాటు చేసిన సభలో మాట్లాడారు. కీలకమైన మంత్రి పదవులు ఖమ్మం జిల్లా నేతల దగ్గరే ఉన్నాయని గుర్తు చేశారు. తెలంగాణ ఉద్యమానికి పునాది పడింది పాల్వంచలోనేనని తెలిపారు. అరవై ఏళ్ల స్వరాష్ట్ర కలను తీర్చింది ఆనాటి ప్రధాని మన్మోహన్ సింగ్ అని కొనియాడారు. ఎడ్యుకేషన్, ఇరిగేషన్ రంగాలే ప్రపంచ పటంలో తెలంగాణ రాష్ట్రంను నిలబెడుతున్నాయని వివరించారు. ఉమ్మడి ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీకి కంచుకోట అని కూడా సీఎం చెప్పారు.
డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఎర్త్ యూనివర్సిటీని ఈరోజు ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈనాడు తెలంగాణ సమాజానికి ఒక అంశాన్ని గుర్తు చేయవలసిన బాధ్యత నా మీద ఉన్నది. ఆనాడు ఈ ప్రాంతం కొత్తగూడెం థర్మల్ పవర్ స్టేషన్ కోసము వందలాది ఎకరాల భూముల్ని ఈ ప్రాంత రైతులు ఇస్తే ఆనాడు అందులో సిబ్బందిని ఈ ప్రాంతం వాళ్ళని కాకుండా ఇతర ప్రాంతాల వారికి అవకాశం ఇస్తే మొట్టమొదటి తెలంగాణ ఉద్యమానికి పునాదులు పడ్డది పాల్వంచ ప్రాంతంలో అని చెప్పి ఈనాడు మనం గుర్తు చేసుకోవాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర సాధనకు స్ఫూర్తినిచ్చి అరవై సంవత్సరాలు తెలంగాణ ఉద్యమం నడవడానికి కారణమైన ఈ పాల్వంచ ప్రాంతం, కొత్తగూడ ప్రాంతం ఈనాడు తెలంగాణ రాష్ట్ర సాధన అరవై సంవత్సరాల కలను, ఆకాంక్షని నెరవేర్చిన ఆనాటి ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి పేరును ఈ పాల్వంచ ప్రాంతం, కొత్తగూడ ప్రాంతానికి పెట్టుకోవడం అంటే అరవై సంవత్సరాల తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్ష నెరవేర్చిన డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి పేరును ఈ యూనివర్సిటీకి పెట్టుకోవడం ఒక గొప్ప అవకాశం. మొట్టమొదట అరవై తొమ్మిదిలో తెలంగాణ ఉద్యమానికి పునాది రాయబడ్డది ఇక్కడనే. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు సంక్షోభంలో ఉన్న కేంద్ర ప్రభుత్వాన్ని బాధ్యత చేపట్టి సంక్షోభం నుంచి సంక్షేమం వైపు, అభివృద్ధి నుంచి ఆకాశమంత ఎత్తుకు ఎదగడానికి ప్రధానమంత్రిగా డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు బాధ్యత చేపట్టిండ్రు. వారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను పూర్తి.
నల్గొండ జిల్లా వేములపల్లి పరిధిలోని ఎన్ఎస్పీ క్యాంప్ గ్రామస్తులు తమ గ్రామంలో జరగబోయే పంచాయతీ ఎన్నికలను పూర్తి స్థాయిలో బహిష్కరిస్తున్నట్లు ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు. గ్రామానికి వెళ్లడానికి సర్వీస్ రోడ్డు నిర్మాణం చేపట్టాలని ప్రజాప్రతినిధులకు, అధికారులకు వినతి పత్రాలు అందజేసినా పట్టించుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామానికి సర్వీస్ రోడ్డు నిర్మాణం చేపట్టేంత వరకు స్థానిక ఎన్నికలకు దూరంగా ఉంటామని ఫ్లెక్సీ ద్వారా ప్రకటించారు. మండల కేంద్రం నుండి తమ కాలనీకి సర్వీస్ రోడ్డు లేకపోవడం వల్ల అద్దంకి నార్కెట్పల్లి రహదారిపై ప్రమాదాలు జరిగి ప్రాణాలు కోల్పోతున్నట్లు ఆవేదన వ్యక్తం చేశారు. ఎవరికి ఫిర్యాదు చేసినా ఫలితం లేకపోవడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు కాలనీ వాసులు చెబుతున్నారు.
తిరుపతి జిల్లా అభివృద్ధి కార్యక్రమాలపై జిల్లా ఇన్ఛార్జి మంత్రి అనగాని సమావేశం నిర్వహించారు. గ్రేటర్ తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటుకు ప్రజాప్రతినిధులు తోడ్పాటు అందించాలని మంత్రి అనగాని సత్యప్రసాద్ కోరారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు తిరుపతి జిల్లా అభివృద్ధిపై ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారని మంత్రి చెప్పారు.
ఈరోజు తిరుపతి జిల్లా డిస్ట్రిక్ట్ రివ్యూ కమిటీ మీటింగ్ గౌరవ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు మరియు రెవెన్యూ రిజిస్ట్రేషన్ శాఖ మంత్రివర్యులు శ్రీ అనగాని సత్యప్రసాద్ గారి అధ్యక్షతన జరిగింది. దీంట్లో అన్ని నియోజకవర్గ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అదేవిధంగా వివిధ కార్పొరేషన్ చైర్మన్లు, జిల్లా అధికారులు సమక్షంలో అన్ని ఇష్యూస్ కూడా కులంకుశంగా రివ్యూ చేయడం జరిగింది. మొత్తం సుమారుగా నాలుగు గంటలుగా నాలుగు గంటలు సుదీర్ఘంగా గౌరవ ప్రజాప్రతినిధులు కూడా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గ ఇష్యూస్ కూడా గౌరవ మంత్రి గారికి కూడా ప్రజెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆఫీసర్స్ నుంచి కూడా రెస్పాన్సెస్ కూడా తీసుకొని ఒక నిర్దిష్టమైనటువంటి టైం పీరియడ్లో ప్రతి ఒక్క పనికి కూడా ప్రతి ఒక్క ఇష్ రైజ్ చేసిన ఇష్యూ మీద కూడా ఎట్లా పరిష్కారం చేయలేని విధంగా కూడా గౌరవ మంత్రివర్యులు కూడా డైరెక్షన్ ఇచ్చున్నారు. దానికి సంబంధించి.
ఈరోజు తిరుపతి కలెక్టరేట్లో గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎస్పీ గారు, మా సహచర శాసనసభ్యులు, ఎమ్మెల్సీలు, అలాగే చైర్మన్లు అందరూ కూడా, ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో అందరూ కూడా, అలాగే అధికారిని అధికారులందరూ కూడా ఈరోజు చాలా కులంకుశంగా దాదాపుగా ముప్పై ఆరు డిపార్ట్మెంట్స్ మీద అధ్యయనం చేసి, డిస్కషన్ చేసి, ఎందుకంటే గత రివ్యూకి ఇప్పటికి మధ్యలో యాక్షన్ టేకెన్ రిపోర్టు, తర్వాత వే ఫార్వర్డ్ ఎట్లా చేస్తే ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక తిరుపతిని ఒక మంచి అభివృద్ధి చెందిన ప్రాంతంగా చేయాలని చెప్పేసి ఒక రీజనల్ హెడ్ క్వార్టర్గా ప్లాన్ చేసి ఈ యొక్క రాయలసీమకి కేంద్రంగా ఇది తయారు చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. దాన్ని మనం పూరించాలంటే ఎలా చేస్తే బాగుంటుందని చెప్పేసి కూడా అందరి యొక్క సలహాలు సూచనలు తీసుకుని ఈరోజు మనం ఒక కార్యాచరణ రూపకల్పన చేసుకుంటా ఉన్నాం. మరి ముఖ్యంగా తిరుపతి ఏదైతే గ్రేటర్ మున్సిపల్ కార్పొరేషన్ చేయాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడు అంటా ఉన్నారు, దాని మీద కూడా మొన్న మున్సిపల్ కౌన్సిల్లో మనకు అప్రూవ్ అవ్వడం జరిగింది. దాని తర్వాత కొన్ని
ఏపీలో ఏవియేషన్ రంగాన్ని కొత్త పుంతలు తొక్కించే దిశగా రాష్ట్ర ప్రభుత్వం కీలక అడుగులు వేస్తోంది. మంత్రి నారా లోకేష్ ఢిల్లీలో విమానాశ్రయాల నిర్మాణ నిర్వహణ దిగ్గజం జేఎంఆర్ సంస్థ సీనియర్ అధికారులతో సమావేశం నిర్వహించారు. విశాఖపట్నం సమీపంలో దేశంలోనే మొట్టమొదటి ఏవియేషన్ ఎడ్యుకేషన్ సిటీ అభివృద్ధిపై ఈ భేటీలో విస్తృతంగా చర్చించారు. జీఎంఆర్ ఎయిర్పోర్ట్స్ భాగస్వామ్యంతో చేపట్టనున్న ఈ ప్రాజెక్టుకు సంబంధించిన సమగ్ర అభివృద్ధి ప్రణాళికను ఈ సందర్భంగా ఖరారు చేశారు. ఇక విజయవాడ పడమట రైతు బజారులో మంత్రి నాదెండ్ల మనోహర్ తనిఖీ చేసి కూరగాయల ధరలను పరిశీలించారు. అనంతరం అనంతపురం నుంచి సాధారణంగా వస్తున్న గింజ రకం చిక్కుడుగాయలు, గోరు చిక్కుడు, టొమాటో వంటి కూరగాయలు అందుబాటులో లేవని వినియోగదారులు మంత్రి దృష్టికి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా ప్రజలకు నాణ్యమైన సహేతుక ధరలతో ఉత్పత్తులు అందేలా చర్యలు తీసుకోవటం ప్రభుత్వం ప్రధాన లక్ష్యమని మంత్రి అన్నారు. అన్ని రకాల కూరగాయలు నిరంతరం అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు మంత్రి ఆదేశించారు. దిత్వా తుఫాన్ నేపథ్యంలో కాకినాడ జిల్లాలో రెండు రోజులు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో వరి పొలాలు ధాన్యాన్ని కాకినాడ రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ పరిశీలించారు. వర్షాలు తగ్గే వరకు ధాన్యం తడవకుండా వ్యవసాయ శాఖ అధికారుల సహకారంతో రైతులకు కావలసిన సహాయం అందించాలని సూచించారు. ఈ సందర్భంగా నానాజీ మాట్లాడుతూ తుఫాన్ నేపథ్యంలో కోసిన వరి పంట ధాన్యం తడవకుండా చర్యలు చేపట్టాలని, తడిసిన ధాన్యాన్ని సేకరించే విధంగా వ్యవసాయ అధికారులకు సూచనలు చేసినట్లు తెలిపారు.
నియోజకవర్గం కాకినాడ రూరల్ మండలం నుంచి సారు, పోయిన తుఫానుకి వ్యవసాయాలు కొద్ది పడిపోవడం వల్ల ఎక్కడికక్కడ మిషన్లు రాకపోవడం వల్ల ఇప్పుడు మళ్ళీ ఈ తుఫానుకి రైతులు ధాన్యాలు ఒబ్బడి చేసుకోవడానికి అవకాశం లేకుండా పోయిందండి. మిషన్లు అందుబాటులో ఉంటే ఈ పాటికి మొత్తం చాలా వరకు మిల్లుకి వెళ్ళిపోవడం జరుగును.
కాకపోతే ఈ సరిగ్గా మసూలు ఇప్పుడు ఎండ మూత ఎత్తే ఆయొచ్చేస్తుందండి, వాటి రంగు మారిపోద్ది. మూత వేయకపోతే వర్షానికి తడిసిపోద్ది. ఎటు అడకత్తిలో పోకచెక్కల రైతు పరిస్థితి ఉందండి ఇది. కాబట్టి ప్రభుత్వం వారిని మేము కోరేది ఏంటంటే రైతులకి సహాయం చేయడానికి ఒకవేళ ఏమైనా రంగు మారినా మొలకెత్తినా కొద్ది రైతుల దగ్గర కొద్ది వెసులుబాటు ఇచ్చి మిల్లర్స్ చెప్పి అది ఖరీదు చేయాలని రైతుల తరపున మేము కోరుకుని, ఎమ్మెల్యే గారు ఇలాంటి కష్ట సమయంలో ఇలాంటి టైంలో చీకటి పడుతున్నా సరే వచ్చి రైతులను పరామర్శించాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చినందుకు రైతులందరి తరపున ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరికి కూడా సార్ చెప్పినట్టుగా తార్పాలిన ఇప్పుడని కాదండి, అది సబ్సిడీ మీద ప్రతి రైతు కూడా తీసుకుని రేపొద్దున భవిష్యత్తులో అవసరానికి వాడుకోవడానికి ఉపయోగపడుతుందని కోరుకుంటూ, ఇప్పుడు ఈ ఈ ఏరియాలో ఎవరికి కూడా ఈ కోత మిషన్లు లేవండి. అది గ్రూపుల వారీగా ఎవరికన్నా కొద్దిగా సబ్సిడీ మీద వచ్చేలా ఉంటే కనీసం మన మండలంలో ఒకటో రెండో ఉంటే ఇవాళ ఏ రైతు కూడా చేలు వర్షాలకు దొరకకుండా కంప్లీట్ అవునండి. అది అది.
ఆధునికరమైనటువంటి యంత్రాంగంతో యంత్రాలతోటి కూడా వ్యవసాయాన్ని ముందుకు నడపాలి అనేటువంటి ఆకాంక్ష చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఉన్నది. లాస్ట్గా సీజన్గా మేము అనేకమైన పనిముట్లు సబ్సిడీల మీద ఇవ్వడం జరిగింది. అలాగే టార్పాలిన్లు కూడా సబ్సిడీ మీద ఇవ్వడానికి ప్రయత్నాలు అయితే చేస్తాం, పైకైతే వెంట చేస్తాం అన్నాం. అంటే ఈ రంగు మారిపోవడం ధాన్యం కానీ, ఆల్రెడీ మొలకెత్తిన ధాన్యం మీద కానీ ఒక డిసిషన్ ఆల్రెడీ తీసుకోబోతా ఉన్నారు సివిల్ సప్లైస్ మంత్రి గారు నాదెండ్ల మనోహర్ గారు. దాని మీద త్వరలో ఈ రాత్రి వేళ రేపట్లో అది కూడా చర్చించి ఖచ్చితంగా డైరెక్ట్గా రైస్ మిల్లర్స్గా ఇంటిమేషన్ వెళ్ళేటట్టు స్థానికంగా ఉన్న రైతులు, సొసైటీ ప్రెసిడెంట్లు, నీటి సంఘం అధ్యక్షులు ఎవరైతే రైతు సంబంధించినటువంటి ఉన్నారో అగ్రికల్చర్ అసిస్టెంట్లు అందరికీ కూడా రేపు ఒక రిపోర్టు ఇక్కడి నుంచి తీసుకుని పైకి పంపించడం జరుగుతుంది. ఇది ఎందుకంటే ఎక్కడికక్కడ ప్రాంతీయంగా జరిగాయి కాబట్టి స్టేట్ వైడ్ డిసిషన్ తీసుకుని కాకుండా ఎక్కడ ప్రాంతీయంగా తీసు.
అమరావతి సచివాలయంలోని ఆర్టీజీసీ కేంద్రంలో అధికారులతో సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలోని ప్రభుత్వ శాఖలన్నిటికీ real time governance society common data సెంటర్గా వ్యవహరిస్తుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. ప్రజల్లో ప్రభుత్వంపై సానుకూల దృక్పథం పెరిగేలా పౌరసేవలను మెరుగుపరచాలని అధికారులను ఆదేశించారు. ప్రజల నుంచి వచ్చే సమాచారాన్ని విశ్లేషించి సేవలను మరింత సులభతరం చేయాలన్నారు. మీడియాలో వచ్చే ప్రజా సమస్యలపై తక్షణం స్పందించి చర్యలు తీసుకోవాలని, ప్రజా ప్రయోజనాల విషయంలో ఎక్కడా రాజీ పడొద్దని సూచించారు. ప్రభుత్వ పథకాల కార్యక్రమాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లేందుకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోని స్వర్ణాంధ్ర విజన్ యూనిట్లు కృషి చేయాలని అన్నారు.
దిత్వా తుఫాన్ ప్రభావంతో తిరుపతి జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేని వర్షాలు కురుస్తున్నాయి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతే తప్ప బయటకు రాకూడదని అధికారులు హెచ్చరిస్తున్నారు. ఈ నేపథ్యంలో శ్రీకాళహస్తి పట్టణానికి చెందిన పదిహేను మంది పుట్టు వెంట్రుకలు తీయాలని దట్టమైన అడవిలో ఉన్న శ్రీ బత్తనెయ్యి కోనకు వెళ్లారు. అధిక వర్షాలతో అడవిలో వాగులు పొంగి పొర్లుతుండటంతో ఎటు వెళ్లాలో దిక్కుతోచని స్థితిలో అక్కడే చిక్కుపోయారు. రెండు రోజులు గడుస్తున్నా వెళ్లిన వారు తిరిగి రాకపోవడంతో వారి బంధువులు అధికారులకు ఫిర్యాదు చేశారు. వెంటనే అప్రమత్తమైన శ్రీకాళహస్తి ఎంఆర్ఓ, పోలీసులు ఇతర రెస్క్యూ బృందాలతో అటవీ ప్రాంతానికి చేరుకొని అక్కడ చిక్కుకున్న పదిహేను మందిని సురక్షితంగా రక్షించారు.
గొడుగు తీయమ్మా.
తిరుమలలో చక్రతీర్థ ముక్కోటి మంగళవారం ఘనంగా జరిగింది. ప్రతి ఏడాది కార్తీక మాసంలో చక్రతీర్థ ముక్కోటి నిర్వహించటం ఆనవాయితీగా వస్తోంది. శ్రీవారి ఆలయ అర్చకులు, పరిచారకులు, భక్తుల ఉదయం మంగళవాయిద్యాల నడుమ ఆలయం నుండి ఊరేగింపుగా చక్రతీర్థానికి చేరుకున్నారు. అక్కడ శ్రీ చక్రత్రాళార్వారికి, నరసింహస్వామి వారికి, ఆంజనేయ స్వామి వారికి అభిషేకం, పుష్పాలంకారం చేపట్టి హారతి ఇచ్చారు. హారతి అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, అర్చకులు, భక్తులు పాల్గొన్నారు.
రివ్యూలో కానీ తీర్చిదిద్దొచ్చు అని చెప్పి సజెషన్స్ ఇవ్వటం జరిగింది. ఆ సూచనలకు అనుగుణంగా దీని మీద మేము చాలా వరకు అందరం కూర్చొని కూడా రకరకాల పద్ధతిలో ఎలా ప్రొఫెషనల్గా చేస్తే భవిష్యత్తులో శ్రీవారి సేవకులు అనే వాళ్ళు అడ్మినిస్ట్రేషన్కి అడ్మినిస్ట్రేషన్లో భాగస్వాములు అవటంతో పాటు శ్రీవారి భక్తుల సేవలని క్వాలిటీగా పెంపొందించడంలో ఎలా రోల్ ప్లే చేస్తారు అనే దాని మీద ఒక ఒక కాంప్రహెన్సివ్ మాడ్యూల్ తయారు చేయడం.
హైదరాబాద్ భారత్ ఫ్యూచర్ సిటీలో ఈ నెల ఎనిమిది తొమ్మిదిన తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ నిర్వహిస్తున్నారు. దీనికి హాజరు కావాలని కేంద్ర IT railway శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ను తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా కలిసి ఆహ్వానించారు. పార్లమెంట్లో కేంద్ర మంత్రిని సీఎం కలిసి సమ్మిట్లో ఆవిష్కరించనున్న విజన్ డాక్యుమెంట్స్ గురించి సీఎం వివరించారు. సీఎం వెంట డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కులతో పాటు ఎంపీలు ఉన్నారు.
గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల సందర్భంగా పల్లెల్లో పండుగ వాతావరణం నెలకొంది. నిర్మల్ జిల్లా సోన్ మండలంలోని పాక్పట్ల గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి ఇట్టడి లక్ష్మీ ముత్యం రెడ్డి ఆ గ్రామానికి బంపర్ ఆఫర్ను ప్రకటించారు. ఇదే అంశం ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఇప్పుడు ఇది చర్చనీయాంశమైంది. పాక్పట్ల గ్రామ సర్పంచ్గా తన్ను ఆశీర్వదిస్తే ఐదు సంవత్సరాల పాటు బీసీ, ఎస్టీ, ఎస్సీ ప్రజలందరికీ ఇంటి పన్నును తానే సొంతంగా చెల్లిస్తానని హామీ ఇచ్చారు. అలాగే కళ్యాణ లక్ష్మి కింద ఆడబిడ్డలకి ఒక లక్ష నూట పదహారు రూపాయలు మరియు ప్రాథమిక ప్రభుత్వ పాఠశాలలో ఇద్దరు లేదా ముగ్గురు వాలంటీర్లను సైతం నియమించి విద్యాభివృద్ధికి తోడ్పడతానని హామీ ఇచ్చారు. నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు, శిక్షణ నిమిత్తం సహకారాన్ని అందిస్తానని ప్రకటించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. గ్రామాభివృద్ధిని ఆకాంక్షించి ఓటర్లు విజ్ఞతతో ఆలోచించి తన్ను సర్పంచ్గా ఆశీర్వదించాలని కోరారు. ఇక ఆయన ఇచ్చిన హామీలు వరాల జల్లుల్లా కురుస్తున్నాయి. ఈ హామీపై పాక్ పట్ల ఓటర్ల దృష్టిని ఆకర్షిస్తూ చర్చనీయాంశంగా మారింది.
జనరల్ మహిళకు రిజర్వేషన్ కావడంతో నా సతీమణి విట్టేడి లక్ష్మి గారిని నేను నామినేషన్ వేయిస్తున్నాను. ఒకవేళ నా సతీమణిని గ్రామ ప్రజ ప్రజలందరూ ఆశీర్వదించి గెలిపిస్తే నేను ఇంటి పన్ను ఇంటి పన్ను ఐదు సంవత్సరాల వరకు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు కూడా ఇంటి పన్ను నేనే సొంతంగా చెల్లిస్తానని, అలాగే పదివేల నూట పదహారు రూపాయల కళ్యాణ లక్ష్మి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు కూడా చెల్లిస్తానని, అలాగనే ప్రాథమిక విద్యా స్థాయిలో ఇంగ్లీష్ మీడియం కొరకు పేద విద్యార్థులకు గవర్నమెంట్ స్కూల్లోనే చదివించి.
మంచిర్యాల జిల్లాలో ఎక్సైజ్ పోలీసులు ఆకస్మికంగా దాడులు నిర్వహించారు. వేమనపల్లి మండలం బయ్యారం గ్రామంలో పోలీసులు ఎక్సైజ్ శాఖ సంయుక్తంగా జరిపిన ఈ దాడుల్లో పెద్ద ఎత్తున గుడుంబాను స్వాధీనం చేసుకున్నారు. బయ్యారం గ్రామ సమీపంలోని అటవీ ప్రాంతంలో ఇరవై ఒక్క చోట్ల గుడుంబా తీసేందుకు సిద్ధంగా ఉంచిన మూడు వేల ఐదు వందల లీటర్ల బెల్లం పాకంను పట్టుకున్నారు. గుడుంబా అమ్మినా తయారు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోబడతాయని స్థానిక ఎస్ఐ బన్స్లాల్ హెచ్చరికలు జారీ చేశారు.
చేసుకోండి, మీరు తిరగండి, మీరు ఎటైనా తిరగండి. ఈ గొడవల దాకా చేస్తాము, ఇక్కడ గ్రూపులు చేస్తాము, ఇక్కడ కుటుంబాలు మా నాయకుడు మాకు సన్న ఉన్నాడు కాబట్టి నేను ఒక పది క్యాన్లు ఎక్కువ కాస్తా, ఆయన ఒక ఐదు క్యాన్లు తక్కువ కాస్తా, ఇవన్నీ నడవయి.
ఇక్కడ ఇక్కడ జరిగేది అదే సార్. అవును సార్.
అర్థమైందా?
ఇవి updates. Keep watching four sides T V.